Welcome to seven news Telugu bulletin. ముందుగా హెడ్లైన్స్. భూమికి తిరిగి వచ్చిన నాసా వ్యోమగాములు సునీత విలియమ్స్ మరియు బుచ్ విల్మోర్. సునీత విలియమ్స్ బృందానికి ఏపీ శాసనసభ అభినందనలు. దేవుడి పేరుతో రాజకీయాలు చేసింది వైసీపీ, మంత్రి నారా లోకేష్ ధ్వజం. నాసా వ్యోమగాములు బుచ్ విల్మోర్ మరియు సునీ విలియమ్స్ ఐఎస్ఎస్ లో తొమ్మిది నెలల ఊహించని మిషన్ తర్వాత ఫ్లోరిడా తీరం వెంబడి స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ క్యాప్సూల్స్ లో సురక్షితంగా భూమికి తిరిగి వచ్చారు. బోయింగ్ స్టార్ లైనర్లలో కేవలం ఎనిమిది రోజుల టెస్ట్ పైలట్ కోసం మొదట షెడ్యూల్ చేయబడిన ప్రొపల్షన్ సమస్యలు ఎక్కువసేపు ఉండవలసి వచ్చింది. వారు తిరిగి రావడాన్ని హై ప్రొఫైల్ మిషన్ గా మార్చాయి. అనుభవజ్ఞులైన యుఎస్ నేవీ టెస్ట్ పైలట్లు ఇద్దరు పదిహేడు గంటలు స్వదేశానికి తిరిగి వచ్చిన తర్వాత వ్యోమగాములకు స్వాగతం పలికారు. ఇది యుఎస్ యొక్క ఏకైక ఆపరేషనల్ క్రూజ్ స్పేస్ క్రాఫ్ట్ గా స్పేస్ ఎక్స్ కి మరో మైలురాయిని సూచిస్తుంది. అధ్యక్షుడు ట్రంప్ వేగవంతమైన మిషన్ కోసం పిలుపునివ్వడంతో వారు తిరిగి రావడం రాజకీయ దృష్టిని కూడా ఆకర్షించింది.
That any residuals from
Egress. Outside of Dragon, you do see one of those stretchers. This is the expected procedure as the crew will be taken to medical facilities following their exit from Dragon.
As I said before, we generally uh, try to have the crew members that are located in the two center seats aboard Dragon. And we like to have them egress first if possible, as it creates a little bit more movable working room inside the inside the spacecraft. There is a recovery crew member inside that is helping all of our um, all of our Crew nine crew egress or exit from the spacecraft.
For those of you that have just recently joined, the Dragon had an on-time splashdown. Oh, it looks like we're getting our next crew member here. That is none other than Suni Williams. Big smile, big waves. She, like her other crew members, now uh, will be assisted onto the
Microsoft సహా వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ ప్రస్తుతం భారత్లో పర్యటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఇవాళ భారత పార్లమెంట్ ను ఆయన సందర్శించారు. పార్లమెంట్ మొత్తం కలిగి తిరిగారు. అక్కడ బీజేపీ చీఫ్, కేంద్ర మంత్రి జేపీ నడ్డాతో చర్చలు జరిపారు. ఇందుకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. తెలంగాణ బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రవేశపెట్టబోతున్న ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్కను సీఎం రేవంత్ రెడ్డి, ఇతర మంత్రులు అభినందిస్తున్న దృశ్యం. భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ కి మరియు బుచ్ విల్మోర్ కి భూమి పైకి సురక్షితంగా చేరిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు స్వాగతం, శుభాభినందనలు తెలియజేశారు. పద్నాలుగో రోజు బడ్జెట్ సమావేశంలో భాగంగా గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ సునీత విలియమ్స్ ఈ రోజు తెల్లవారుజామున భూమిపైకి సురక్షితంగా తిరిగి వచ్చారని అన్నారు. అంతరిక్షంలో రెండు వందల ఎనభై ఆరు రోజులు గడిపిన సునీత ఇది మూడవ అంతరిక్ష యాత్ర కాగా ఆమె మొత్తం ఆరు వందల ఎనిమిది రోజులు అంతరిక్షంలో గడిపిన ఘనత సాధించారని తెలిపారు. వ్యోమగామం యావత్ మానవాళికి స్ఫూర్తిదాయకమని, శాస్త్రీయ పరిశోధనల పట్ల సునీతకి ఉన్న ఆసక్తి, పట్టుదల, క్లిష్ట పరిస్థితుల్లో ప్రాణాలను సైతం పణంగా పెట్టేందుకు ఆమె చూపిన ధైర్య సాహసాలు ప్రశంసనీయమని స్పీకర్ అయ్యన్న పాత్రుడు కొనియాడారు. మానవాళి నిరంతరం ప్రగతికి ఇలాంటి ప్రయాణాలు కీలకమైనవని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు ముందుగానే ఒక ప్రకటన అండి.
గౌరవ సభ్యులారా, ఇదొక శుభదినం. భారతీయ సంతతికి చెందినటువంటి వ్యోమగామి సునీత విలియమ్స్ గారు ఈ తెల్లవారుజామున భూమిపైకి సురక్షితంగా తిరిగి వచ్చారు. సహా వ్యోమగామి యారీ you Eugene విల్మోర్తో కలిసి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి గత జూన్లో చేరుకున్న సంగతి మనకు తెలుసు. సునీత విలియమ్స్ గారు అంతరిక్షంలో రెండు వందల ఎనభై ఆరు రోజులు సుదీర్ఘ కాలం గడిపారు. సునీత విలియమ్స్ గారు ఇది మూడవ అంతరిక్ష యాత్ర. ఆమె మొత్తం ఆరు వందల ఎనిమిది రోజులు అంతరిక్షంలోనే గడిపిన సంగతి మీ అందరికీ తెలుసు. ఈ వ్యోమగాముల జీవనయానం యావత్తు మానవాళికి స్ఫూర్తిదాయకం. వారి శాస్త్రీయ పరిశోధన పట్ల వారికి ఉన్న ఆసక్తి, పట్టుదల అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ప్రాణాలను సైతం పణంగా పెట్టేందుకు సిద్ధపడే ధైర్య సాహసాలు మానవాళి నిరంతర ప్రగతికి సోపానాలు అవుతాయని సునీత విలియమ్స్ గారు, ప్యారీ విలియమ్స్ గారు ఈ శుభ సందర్భమున నా తరపున, ఈ సభ తరపున స్వాగతం, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వైసీపీ హయాంలో డిక్షనరీలో గాడ్ అన్న పదానికి ఇచ్చిన అర్థాన్ని మంత్రి నారా లోకేష్ తీవ్రంగా తప్పుపట్టారు. ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కావాలని కొందరిని నెత్తినెక్కున్నారని మండిపడ్డారు. తాము వచ్చాక అదే గాడ్ అన్న పదానికి అన్ని మతాలకు సమానంగా అర్థం ఇచ్చామని చదివి మరీ వినిపించారు.
మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు God, the one great spirit that Christians, Jews and Muslims believe made the world. Sir, మీరిచ్చిన డిక్షనరీ సార్, మీరిచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్, తప్పేంటి సార్? అరే ఆయన లేపు లేవనెత్తారు, నేను లేవనెత్తలే. I want right to answer. మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా. ఏంటండి ఆయన చెప్పిన దానికి నేను సమాధానం చెప్తున్నా. ఏంటంటే మీరు ఎల్ఓపి గారు మీ డిక్షనరీలో ఏం ప్రింట్ చేశారో ఉంది. నేను కూటమి
ప్లీజ్ ప్లీజ్ చెప్పండి మంత్రి గారు, చెప్పండి.
ఏంటి సార్? సార్, మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ, మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ప్రింట్ చేసిన డిక్షనరీలో దేవుడికి అర్థం మీరేమి ఇచ్చారు నేను చెప్పాను. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత డిక్షనరీలో ఏం అర్థం ఉందనేది నేను చెప్పదలుచుకున్నా. ఇది చాలా ఇంపార్టెంట్. క్వశ్చన్ ఏంటి, ఆన్సర్ ఏంటి అని ముందర మీ సభ్యుడిని అడగండి, అప్పుడు నేను సమాధానం చెప్తాను. God, the supreme being worshipped in different religious practices, emphasizing a universal creator or with specific divine powers. అది మేము ఇచ్చిన అర్థం అధ్యక్ష. ఇది ఒక్క మతాన్ని కించపరిచే విధంగా మేము ఇవ్వలేదు అధ్యక్ష.
మేము ఎక్కడ ఎట్లా అందరినీ ఇంక్లూజివ్ గా మేము తీసుకెళ్తున్నాం, మేము అందరినీ ఇంక్లూజివ్ గా తీసుకెళ్తున్నాం. మీరు కావాలని సాఫ్రనైజేషన్ అనే పదం మీరు ఇక్కడ కాంట్రవర్సీ చేసి తీసుకొచ్చారు. I'm I'm objecting to that. I'm not accepting that. You have to withdraw. గౌరవ సభ్యుడు should withdraw that statement అధ్యక్ష. గౌరవ సభ్యుడు విత్డ్రా చేయాలి అధ్యక్ష.
ఎండిన వరి పంటతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అసెంబ్లీ ఆవరణలో ఆందోళన చేపట్టారు. ఇది కాలం తెచ్చిన కరువు కాదని కాంగ్రెస్ తెచ్చిన కరువు అని విమర్శించారు. రేవంత్ రెడ్డి పాపం రైతన్నలకు శాపం అంటూ నినాదాలు చేశారు. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే అందాల పోటీలా అంటూ నినదించారు. ఆ తర్వాత మీడియా పాయింట్ లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా పంటలు ఎండుతున్నాయంటే అందుకు ముందు చూపులేని ఈ సన్నాసి ప్రభుత్వం, మూర్ఖపు ప్రభుత్వమే కారణమని అన్నారు. లక్షల ఎకరాల పంటలు ఎండిపోతున్నాయంటే దానికి కారణం రాష్ట్ర ప్రభుత్వమేనని మండిపడ్డారు.
రాష్ట్రంలోని రైతులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మా ఆడబిడ్డలు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈరోజు రాష్ట్ర బడ్జెట్ భట్టి విక్రమార్క గారి సుదీర్ఘ ఉపన్యాసం, గంటన్నర ఉపన్యాసం తర్వాత మాకు అర్థమైంది ఏంటి అంటే ఆరు గ్యారంటీలు గోవిందా గోవిందా అని అర్థమైంది. ఆరు గ్యారంటీలు మర్చిపోయినారు, తిలోదకాలు ఇచ్చినారు. నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అనే మాట ఇవాళ పాతర వేసినారు అనే మాట. ఎండల వల్ల పంట ఎండిందని ముఖ్యమంత్రి అంటాడు. బోర్ల కింద ఎండిపోతే మాకు బాధ్యత లేదని బాధ్యత రాహిత్యంతో ఇరిగేషన్ మంత్రి మాట్లాడతాడు. మేము రాష్ట్ర ప్రజల తరపున, రాష్ట్ర రైతుల తరపున ముఖ్యమంత్రిని, ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం. ఇవాళ పంటలు ఎండినాయంటే దానికి మీ చేతగాంతనం కారణం. గోదావరిల నీళ్లుండి, కృష్ణల నీళ్లుండి వాడుకోలేని తెలివి తక్కువతనం కారణం. చెరువులు నింపలేని తెలివి తక్కువతనం, పంప్ హౌజులు టైంకు స్టార్ట్ చేయలేని తెలివి తక్కువతనం, బరాజ్ ఏమన్నా చిన్న ప్రాబ్లం ఉంటే రిపేర్ చేసి నీళ్లు తీసుకోవాలనే సోయిలేని తనంతోనే ఈ ప్రభుత్వానికి ఇవాళ బాధ్యత మరిచింది. అందుకే మేము రాష్ట్ర ప్రజల తరపున అడుగుతా ఉన్నాం, ఎక్కడెక్కడైతే పంట ఎండిపోయిందో ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున వెంటనే ఈ బడ్జెట్ లో డబ్బులు కేటాయించి నష్టపరిహారం రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించాలి. రాష్ట్రంలో లక్షలాది ఎకరాల్లో పంట ఏదైతే ఎండుతుందో దానికి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రైతులకు క్షమాపణ చెప్పాలి. ఇలా భూగర్భ జలాలు అడుగంటుతున్నాయంటే ఖచ్చితంగా దానికి కారణం ఈ ప్రభుత్వమే. చెరువులు నింపకపోవడం, ఇష్టం వచ్చినట్టు చెక్ డ్యాములు నింపకపోవడం, ఇష్టం వచ్చినట్టు ఇసుక తోడుకోవడానికి, కేవలం ఇసుకతో దోపిడీ కాంగ్రెస్ నాయకుల జేబులు నింపడానికి మీరు చేసిన నిర్వాహకమనే కారణం ఇవాళ గుర్తుపెట్టుకోవాలని కోరుతూ, రాష్ట్ర రైతాంగానికి కేసీఆర్ గారు ఉన్నారు, బీఆర్ఎస్ ఉన్నది, మేము భరోసాను ఇస్తూనే ఉంటాం, మీ తరఫున కొట్లాడుతూనే ఉంటాం. ఎక్కడెక్కడైతే పంటలు ఎండుతున్నాయో ఆయా ప్రాంతాల్లో పర్యటించి రైతుల్లో మనోధైర్యాన్ని నింపడానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉంటామని చెప్పి కూడా.
ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపిన శ్రీకాళహస్తి నియోజకవర్గం మీసేవ ఆపరేటర్లు. రాష్ట్ర మీసేవ అసోసియేషన్ పిలుపు మేరకు శ్రీకాళహస్తి నియోజకవర్గం మీసేవ ఆపరేటర్లు ఈ రోజు శ్రీకాళహస్తి పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్, శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డికి పాలాభిషేకం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి నియోజకవర్గ మండలాలైన శ్రీకాళహస్తి అర్బన్ అండ్ రూరల్ ఆపరేటర్లు సూర్య, కిరణ్, శ్రావణ్, షామీర్, గురవయ్య, శ్యామ్, కవిత మరియు తోటంబేడు ఆపరేటర్లు కిరణ్, నూతన మరియు ఏర్పేడు మధు, యుగంధర్, రేణిగుంట మీ సేవ ఆపరేటర్లు తదితరులు పాల్గొన్నారు. మీ సేవ ఆపరేటర్లు మాట్లాడుతూ నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో అసెంబ్లీ సాక్షిగా మీ సేవ ఆపరేటర్లను మరలా IT శాఖల్లోకి చేరుస్తామని గౌరవ రాష్ట్ర IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ తెలపడం రాష్ట్రంలో ఉన్న మీ సేవ ఆపరేటర్ల కుటుంబం అంతా ఆనందదాయకంలో మునిగిందన్నారు. మరలా మీ సేవకి పూర్వ వైభవం తెప్పియడం చాలా సంతోషంగా ఉందని, దీనికి గాను రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర మీ సేవ అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. రెండు వేల మూడులో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, అప్పటి శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు రాష్ట్ర IT శాఖ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ సేవా కేంద్రాన్ని ప్రారంభించి అనేక శాఖల్లోని వివిధ సేవలను ప్రజలకు అందిస్తూ రాష్ట్రంలో ప్రత్యక్షంగా సుమారు పదివేల కుటుంబాలు, పరోక్షంగా ముప్పై వేల కుటుంబాలు ఆధారపడి ఉందని వీరందరూ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నామని తెలిపారు.
అసోసియేషన్ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రంలోని అన్ని మీ సేవా కేంద్రాలు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఎందుకంటే నిన్న అసెంబ్లీ సాక్షిగా రాష్ట్ర IT గౌరవ రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు మీ సేవా శాఖను IT శాఖలోకి కలుపుతున్నామని తెలిపారు. దీనికి గాను రాష్ట్రంలోని పదివేల మీ సేవా కేంద్రాలు, అలాగే పరోక్షంగా ముప్పై వేల కుటుంబాలు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అడ్డగోలు సర్వే పేరుతో పెన్షన్లు తొలగిస్తే ఊరుకోం. డప్పు కళాకారుల ధర్నాలో వక్తల హెచ్చరిక. దళిత డప్పు కళాకారులపై పోలీసుల రాక్షసత్వం. అన్నం తినేందుకు వెళుతున్న వాళ్లను అడ్డుకొని అరెస్టు చేసిన పోలీసులు. డప్పు కళాకారుల పెన్షన్ సమస్యలను పరిష్కరించాలని, ఇతర కళాకారులకు ఇచ్చేలా డప్పు కళాకారులకు కూడా ఏడు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని, పెన్షన్ వయసు నలభై ఐదు సంవత్సరాలకు తగ్గించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం ఆధ్వర్యంలో మంగళవారం విజయవాడ నగరంలోని ధర్నా చౌక్ లో మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఏపీడీకేఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఎండి ఆనందబాబు అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు మాట్లాడి ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా డప్పు కళాకారులు పోరాడి సాధించుకున్న న్యాయమైన పెన్షన్లను అన్యాయంగా అనేక కొర్రీలు విధించి సర్వేల పేరుతో సతమత పెట్టి తీసేసే ప్రయత్నాన్ని మానుకోవాలన్నారు.
కూడా నవశకం లబ్ధిదారులు సర్వే చేసి పెన్షన్ పెన్షన్లు ఇచ్చింది. కానీ ఇప్పుడు కొత్తగా డప్పు కళాకారులకి, చర్మకారులకి అలా అందరికీ పెన్షన్ల తొలగింపు పేరుతో, సర్వే పేరుతో సచివాలయాలకు పిలిపించి సచివాలయాల దగ్గర డప్పు కొట్టు చూపెట్టమంటూ కించపరిచే విధంగా వ్యవహరించడం, అదే క్రమంలో పెన్షన్లు తొలగించే ప్రక్రియ ప్రారంభించారు. ఈ కృష్ణా జిల్లాలోనే కంచర్ల మండలంలో దరిదాపుగా ఆరు వందల మంది పెన్షన్లకి తొలగించేదానికి ప్రయత్నం నోటీసులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రభుత్వాన్ని వెంటనే డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఎట్లాంటి నోటీసులు ఉపసంహరించుకోవాలి.
అర్హులైన వాళ్ళందరికీ ఎటువంటి రాజకీయ జోక్యం లేకుండా డప్పు కళాకారులందరికీ పెన్షన్ ఇవ్వాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఏదైతే డప్పు డ్రస్సు గజ్జలు ఇస్తారన్నారో అవి పంపిణీ చేయలేదు. డప్పు డ్రస్సు గజ్జలు పంపిణీ చేయాలి. పంపిణీ చేసి డప్పు పండుగ నిర్వహించాలని ఏదైతే మీరు వాగ్దానం చేశారో ఆ రకంగా డప్పు పండుగ నిర్వహించాలి. అదే క్రమంలో మిగతా కళాకారులకి, భరతనాట్యం స్టేజ్ ఆర్టిస్టులకి ఏ రకంగా అయితే పెన్షన్ ఏడు వేల రూపాయలు ఇస్తున్నారో అదే రకంగా డప్పు కళాకారులకు కూడా పెన్షన్ ఏడు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కరోనా టైంలో ఎటువంటి ప్రోగ్రామ్స్ లేవు, చాలీ చాలని బతుకులు, ఎటువంటి ఏమీ లేవు, చావులు లేవు, దినాలు లేవు, ఏమీ లేవు, పెళ్లిళ్ళు లేవు. కానీ బతకడమే చాలా కష్టమైంది. కాబట్టి ప్రభుత్వ పథకాల ప్రచారంలో డప్పు కళాకారులను భాగస్వామ్యం చేసి ఈ ప్రభుత్వ బతికి బతికి బతికేదానికి అవకాశం కల్పించాలని చెప్పి, ఆరోగ్య బీమా సౌకర్యాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డప్పు కళాకారులందరూ ఈ రాష్ట్ర రాజధాని ప్రాంతంలో శాసనసభ సమావేశాల సందర్భంగా ప్రభుత్వ దృష్టికి తెచ్చేందుకే ఈ కార్యక్రమాన్ని, ధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో అన్ని దళితులందరినీ, డప్పు కళాకారులందరినీ ఐక్యం చేసి ఈ ప్రభుత్వానికి తిరగబడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.
సమస్యల పరిష్కారం కోసం వచ్చిన మీ అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు. ఈరోజు మనం న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం రావడం అనేటువంటి జరిగింది. ఏ డిమాండ్ల కోసం అయితే మనం ఇక్కడ వచ్చామో ఆ డిమాండ్లను మేము ముందు రాష్ట్ర కార్యదర్శి మాట్లాడిన సందర్భంగా చెప్పారు. ఇవేమీ గొంతెమ్మ కోరికలు కాదు. కాబట్టి మూగిదానిగా, చెవిటిదానిగా ఉన్నటువంటి లేదా చూడలేని దానిగా ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, పాలకులు ఎవరైనా కానీ మన సమస్యలు మాత్రం అట్లే ఉంటా ఉన్నాయి. అందుకోసమే రాష్ట్ర రాజధాని నగరంలో శాసనసభ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా అయినా మనం ఆందోళన నిర్వహిస్తే కనీసం వాళ్ళకి కాస్త చీమ కుట్టినట్టయినా అవుతుంది అనేటువంటి దాంతో ఇక్కడ వచ్చి కూర్చున్నాం. మనం మొక్కవోని దీక్షతోటి మన సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఇది కేవలం ప్రారంభం మాత్రమే. రానున్న కాలంలో రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని చేపట్టేందుకు కూడా మీరు సిద్ధం కావాలని చెప్పే ఉద్దేశంతో ఈ ఆందోళన కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తా ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్ర మహాధర్నా కార్యక్రమాన్ని మన కార్యక్రమానికి హాజరైనటువంటి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఎండలు తీవ్రంగా పెరుగుతున్నందున ఉదయం పదకొండు గంటల లోపు పనులు ముగించుకొని సాయంత్రం నాలుగు గంటల వరకు ఎవరూ బయట తిరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సైదాపురం మండలం వైద్యాధికారి జనార్దన్ ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రతి సచివాలయం పరిధిలో ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉంచామని తెలిపారు. ఎవరికైనా తలనొప్పి, నీరసం, వాంతులు లక్షణాలు ఉంటే వైద్యశాలలో చికిత్స పొందాలని ఆయన సూచించారు. ప్రతిరోజు వంద ఓపీలతో రోగులకు చికిత్స సేవలు అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రావణి ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ జనార్దన్, సీతాపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్య అధికారిని. మనకి ఇప్పుడే ఎండలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఎండ తీవ్రతగా ఉంది కనుక అందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను. అంటే ఉదయం పదకొండు గంటల లోపల, సాయంత్రం నాలుగు గంటల తర్వాత అని బయట తిరగాల, తీవ్రత తగ్గ తక్కువ ఉంటుంది. పదకొండు నుంచి నాలుగు దాకా ఎండకు పోకుండా ఎవరు పనులు ముందే చేసేసి ఎండ తిరగకుండా ఉండాలని కోరుతున్నాను. అదేవిధంగా మనకి మేము ప్రతి స సబ్ సచివాలయంలో సబ్ సెంటర్లో ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉంచుతాము. మీకు అవసరమైన తీసుకోవచ్చు. పిహెచ్లో కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్ ఉంచుతున్నాము. మీ ఎండ వడదెబ్బ రాకుండా ప్రివెంట్ చేసేదానికి ఓఆర్ఎస్ ప్యాకెట్ వాడాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా ఎవరికైనా లక్షణాలు ఉంటే వెంటనే ఆసుపత్రిని, వడదెబ్బ లక్షణాలు అంటారు కదా, అంటే.
ప్రకాశం జిల్లాలో దారుణం. మైనర్ స్కూల్ బాలికలను లైంగిక వేధిస్తున్న ఉపాధ్యాయుడు. ప్రకాశం జిల్లా కనిగిరి పట్టణంలోని బాలికల పాఠశాలలో ఆరు ఏడవ తరగతి విద్యార్థినుల పట్ల లైంగిక వేధింపులకు పాల్పడ్డ రంగారెడ్డి అనే ఉపాధ్యాయుడు దాదాపు ఆరు మంది పిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని, ఇంట్లో చెప్తే కొడతానని ఆ ఉపాధ్యాయుడు పిల్లలను బెదిరించడంతో ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. ఈ సంఘటన పట్ల ఎంఈఓకు ఫిర్యాదు చేసిన ఉపాధ్యాయుడి పైన ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగిన తల్లిదండ్రులు.
అక్కడ విద్యాబుద్ధులు చెప్పే రంగారెడ్డి అనే టీచరు బాలికలతో అసభ్యంగా ప్రవర్తిస్తూ లైంగిక వేధింపులు గురి చేస్తున్నారని చెప్పి ఆ చిన్న పిల్లలు భయపడుతూ వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడంతో కోపోద్రిక్తులైన తల్లిదండ్రులు ఈరోజు వాళ్ళ బంధువులందరికీ చెప్పుకొని అందరినీ తీసుకొని ఈరోజు స్టేషన్కి రావడం జరిగింది కంప్లైంట్ ఇవ్వడానికి. ఇతను గత పది రోజులుగా ఇలాగే ఒక దాదాపుగా ఒక ఐదుగురు ఆరుగురు పిల్లలను లైంగికంగా వేధిస్తున్నాడని చెప్పి, మీరు ఇంట్లో ఏదైనా సరే చెప్తే మీ మీద తగు చర్యలు తీసుకుంటాను, మీకు స్కూల్కి రానియను, మీకు టీసీ ఇచ్చి పంపుతాను, అట్లా రకరకాలుగా వేధిస్తున్నాడని చెప్పి ఆ పిల్లలు భయపడి తల్లిదండ్రులకు ఇంతకాలం చెప్పుకోలేకపోయారు. ఈరోజు ఇంకా వేధింపులు ఎక్కువ కావడంతో ఈరోజు భయభ్రాంతులైన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పుకోవడం జరిగింది. దాని మీద తగు చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోవాలని, ఇటువంటి కీచక ఉపాధ్యాయుల మీద ప్రభుత్వం ఉక్కు పాదంతో వీళ్ళ మీద శిక్షలు అమలయ్యేటట్టు మంచి సెక్షన్లు పెట్టి కేసు నమోదు చేయాలని ఈరోజు అన్ని సంఘాల వారు కోరుకుంటున్నారు. కాబట్టి ఈరోజు
ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం బిల్లు తీసుకురావడాన్ని వ్యతిరేకిస్తూ ఆచంట పెద్దపేటలో అంబేద్కర్ విగ్రహం వద్ద మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు.
మాల సంఘాల నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం మాల మహానాడు సీనియర్ నేతలు పలువురు మాట్లాడుతూ చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన ప్రతిసారి మాల మాదిగల మధ్య వర్గీకరణ చిచ్చుపెట్టి పబ్బం గడుపుతున్నారని ఆరోపించారు. కేవలం రాజకీయ లబ్ధి కోసమే చంద్రబాబు ఎస్సీ వర్గీకరణ అంశాన్ని లేవనెత్తారని అన్నారు. రాష్ట్రంలో మాలలపై కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని అన్నారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో కూటమి ప్రభుత్వం నిరంకుశ వైఖరి నశించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. భవిష్యత్తులో ఆచంట మండల స్థాయిలో మాల సంఘాల జేఏసీ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు బీరామధు, సుంకర సీతారాం తదితరులు పాల్గొన్నారు.
జై మాల, జై మాల, జోహార్ డాక్టర్ అంబేద్కర్. ఎస్సీ వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ అంశాన్ని వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, మాలలపై ప్రభుత్వ నిరంకుశ వైఖరి, మాలలపై ప్రభుత్వ నిరంకుశ వైఖరి. జోహార్ డాక్టర్ అంబేద్కర్.
తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్ర రాష్ట్రంలో మరి అక్కడ రేవంత్ రెడ్డి, ఇక్కడ చంద్రబాబు గారు గురు శిష్యులు ఇద్దరు కలిపి మరి మోడీ గారి సమక్షంలో మరి మందకృష్ణ మాదిగ ఒక బూచికను ఉపయోగించుకుని ఒక హిందూ మత పార్టీకి కొమ్ము కాస్తూ మరి వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది మీకు అందరికీ తెలిసిన విషయమే. మేము కోరేది ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో అటు ఉద్యమాల్లో భాగంగా తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్ర రాష్ట్రం కానీ మాలల పైన జరుగుతున్న దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరియు ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో గత ఈ పది నెలల గవర్నమెంట్ పది నెలల ప్రభుత్వ కాలంలో కానిస్టేబుల్ నుంచి డీజీపీ స్థాయి వరకు కూడా మాలలకి కనీసం పోస్టింగ్ లేని పరిస్థితి మీకు అందరికీ తెలుసు. ఈ వర్గీకరణ అంశాన్ని మరి ప్రతి ఒక్కరు అగ్రవర్ణంలో ప్రతి ఒక్కరు కూడా మద్దతిస్తున్నారు. కారణం ఏంటంటే ఈవేళ చెప్పుకుంటూ పోతే అన్ని వర్గాల్లో కూడా మాకు ప్రతి కులానికి మరి కులవృత్తి ఉంది. ఈవేళ మా కులవృత్తి చదివే మాకు ఆయుధం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పిన రాజ్యాంగం ద్వారాగా కష్టపడి చదువుకుని ఇలా ఐఏఎస్ ఐపీఎస్ గ్రామ స్థాయి నుంచి ఐఏఎస్ ఐపీఎస్ స్థాయి వరకు కూడా ఎంతో మంది ఇలా మాల సోదరులు ఉన్నారంటే కేవలం చదువే ముఖ్యం. ఆ చదువులోనే అంబేద్కర్ గారి ఆదర్శం తీసుకుని చదువు మార్గంలో పోతుంటే ఒక వర్గం పనికట్టుకుని మాల సోదరులు ఉద్యోగాలు తీసుకున్నారు. మరి మాలలో ఎక్కువగా అన్ని ఉద్యోగాలు స్థిరపడుతుందని చెప్పేసి ఒక బహిరంగ ఒక ఒక అద్భుతమైన కల్పనగా ఆలోచిస్తున్నారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రతి ఒక్కరు చదువులో ముందుకు రావాలని చెప్పి ఎవరైతే ఉన్నారో మాల సోదరులు కూడా మరి వర్గీకరణ విషయాన్ని పక్కన పెట్టి పెద్దలు చెప్పినట్టు రిజర్వేషన్ ప్రాతిపదికన మనకు కూడా మరి రిజర్వేషన్ ఎక్కువ అత్యధికమైన రిజర్వేషన్ కల్పించే విధంగా మీరు కూడా మాతో పాటు మరి చేయగలిపి ముందుకెళ్లే పరిస్థితి చేయాలి తప్ప మీరు మా నుంచి మీ నుంచి కొట్టుకునే విధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ పనిచేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈ మాల చేసి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మాల చేసి ఈ ఆచరణ మండలం త్వరలోనే ఒక కార్యరూపం ఏర్పాటు చేసి మరి మాల చేసి నాయకత్వం ఏర్పాటు చేసి ప్రతి మాలలకు ఎవరికి అన్యాయం జరిగిన పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరి వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.